అయిపోయా gudivada amarnath పరిస్థితి అయిపోయా. పవన్ కళ్యాణ్ పై ఎన్నెన్ని మాటలు, ఎంతెంత రెచ్చిపోవడం, ఎంత నీచానికి మాట్లాడడం, కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు ఎగిసెగిసి పడిన మాటలకి ఈ రోజున వాళ్ళు అనుభవిస్తున్నటువంటి తీరుకి అందరూ కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. కోడిగుడ్డు కుళ్ళింది అంటూ ఈరోజు న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ పడినటువంటి పరిస్థితి గుడివాడ అమర్నాథ్కి సంబంధించి. గుడివాడ అమర్నాథ్కి ఎంపీ లేదు, ఎమ్మెల్యే లేదు, డిప్యూటీ కోఆర్డినేటర్ తో సరిపెట్టినటువంటి అధిష్టానం పవన్ కళ్యాణ్ పై విమర్శలు మితిమీరడమే కారణమా అంటూ టైటిల్స్ పెట్టి ఆర్టికల్స్ రాసినటువంటి వైనం. వివరాల్లోకి వెళ్తే, కోడిగుడ్డు మంత్రిగా పేరుపడ్డ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి gudivada amarnath గుడ్డు పొదగలేదు, ఎక్కడ ఆదరణ లేక పొదగకుండానే కుళ్ళిపోయింది. అనకాపల్లి అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అమర్నాథ్ ను వైఎస్ఆర్ కాంగ్రెస్ అధిష్టానం ఉమ్మడి విశాఖ జిల్లా డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ గా నియమించింది. దీంతో ఇక అమర్నాథ్ కు ఎక్కడా సీట్ లేదని దాదాపు ఖరారైపోయింది. అనకాపల్లిలో అమర్ కు విజయ అవకాశాలు లేవని పార్టీ చోడవరం నియోజకవర్గానికి మార్చే ప్రయత్నం చేసింది. అయితే అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న విప్ కరణం ధర్మశ్రీ అమర్ కంటే తానే బెటర్ అభ్యర్థినని, కాపు సామాజిక వర్గంలో అమర్కు ఉన్నంత చెడ్డ పేరు తనకు లేదని అధిష్టానానికి విన్నవించినట్టు తెలుస్తుంది. ఆ సర్వేలో చోడవరంలో అమర్ గెలవడని తేలడంతో పెందుర్తి సీటు ఇద్దామని ఒక దశలో అనుకున్నారట. అసలు అనకాపల్లిలో గెలవని వాడు చోడవరం, పెందుర్తుల్లో ఎలా గెలుస్తాడని, వందల కోట్లలో అవినీతికి పాల్పడ్డాడనే ఆరోపణలు అమర్ పట్ల ఎందుకంత ప్రేమని పార్టీలోనే చర్చకు రావడంతో చివరకు ఆయన్ను పక్కన పెట్టేశారట. ఇక సొంత నియోజకవర్గంలోనే వ్యతిరేకత విషయంకొస్తే, మంత్రి హోదాలో అమర్ పదే పదే జనసేన నేత పవన్ కళ్యాణ్ పై విరుచుకుపడ్డారు, వ్యక్తిగత ఆరోపణలు చేశారు. ఇది అమర్కు చెందిన కాపు సామాజిక వర్గంలో వ్యతిరేకతను బాగా పెంచిందని చెప్పొచ్చు. సన్నిహితులైన కాపులు కొందరు ఈ విషయాన్ని స్వయంగా అమర్కే చెప్పినట్టు తెలిసింది. ఎక్కడ పోటీ చేసినా ఓటమి తప్పదనే పరిస్థితికి అమర్ చేరిపోవడంతో పార్టీకి మరో ప్రత్యామ్నాయం లేక కోఆర్డినేటర్ పదవి అప్పగించినట్టు తెలుస్తుంది. సో అంబటి రాంబాబు కావచ్చు, gudivada amarnath కావచ్చు, అదే విధంగా మన పేర్ని నాని కావచ్చు, వీళ్ళంతా కూడా ఎంతలా విరుచుకుపడ్డారో ఈ రోజున రేపు పొద్దున అంబటి రాంబాబుకి సీటు ఉంటుందో కూడా లేదనేటువంటి పరిస్థితి. ఇక పేర్ని నాని విషయానికైతే అసలు నేను పోటీ చేయనని చెప్తున్నాడు. ఇక gudivada amarnath పోటీ చేయాలనుకున్నా కానీ సీటు ఇచ్చే పరిస్థితులు లేదు అంటూ ఈ రోజున పేపర్లో ఆర్టికల్స్ పడినటువంటి పరిస్థితి.